హాయ్ అండి, welcome to Sara's vlogs. ఈ వీడియోలో వరలక్ష్మీ వ్రతం రోజున వాయనం ఎలా ఇవ్వాలి, అందులో ఏమేమి ఇవ్వాలి అనేది తెలుసుకుందాము. ముందుగా మన ఇంటికి వచ్చిన ముత్తైదువని అమ్మవారి స్వరూపంగా భావించి వారికి పెట్టుకోవడానికి కుంకుమ బొట్టును, అదేవిధంగా వారి మంగళసూత్రంకి పెట్టుకోవడానికి తడి పసుపుని ఇవ్వాలండి, పొడి పసుపుని ఇవ్వకూడదు. ఆ తర్వాత వారి పాదాలకి మంచిగా పసుపుని పూయాలి, గ్యాప్స్ ఏం లేకుండా చూసుకోవాలండి. ఇలా ఒక ప్లేట్ తీసుకొని అందులో మన శక్తి కొలది చీర పెట్టేవాళ్ళు చీర పెట్టొచ్చు, లేదంటే ఓన్లీ బ్లౌజ్ పీసెస్ అయినా పెట్టొచ్చండి. నేనైతే రెండు బ్లౌజ్ పీసెస్ తీసుకుంటున్నాను. ఒక బ్లౌజ్ పీస్ పెట్టేవాళ్ళు ఒకటైనా పెట్టవచ్చు. కాకపోతే వేరే వాళ్ళు మనకిచ్చిన బ్లౌజ్ పీసెస్ని యూజ్ చేయకుండా మనమే కొనేసి పెడితే మంచిది. ఇలా తమలపాకులు తీసుకొని తమలపాకు కాడలు, కొందరు తొడిమలు అని అంటారు, ఆ తొడిమలు మన సైడ్ ఉండేలాగా చూసుకోవాలి తాంబూలం ఇచ్చే టైంలో. వక్కలు రెండు పెట్టాలండి, ఒకటి పెట్టకూడదు. ఇలా కుంకుమ పసుపు ప్యాకెట్స్, ఇలా ప్యాకెట్స్ అవైలబుల్ లేకపోతే నార్మల్ పేపర్స్లో అయినా ప్యాక్ చేసేసి పెట్టేయచ్చు. ఎండు ఖర్జూరాలు, పసుపు కొమ్ములు, అలాగే పువ్వులు మాలగా అవైలబుల్ ఉంటే జాజి పువ్వులు, మల్లె పువ్వులు అలా పెట్టొచ్చండి. అమ్మవారికి ఇష్టమని చెప్తారు మల్లె పువ్వులు, జాజి పువ్వులు. లేదు అని అంటే మన దగ్గర ఉన్నవి గులాబీలు, చామంతీలు అలా అయినా పెట్టేసి ఇవ్వచ్చు. గాజులు మాత్రం మట్టి గాజులే పెట్టాలండి. డజను, అర డజను అలా పెట్టొచ్చు, వాళ్ళు వేసుకోవడానికి వీలుగా. మనీ మాత్రం మనము ఎంతైనా పెట్టొచ్చండి. కొందరు మనీ పెడతారు, కొందరు పెట్టరు. కానీ ఎంత పెట్టినా దానికి మాత్రం వన్ రూపీ కాయిన్ని యాడ్ చేసి పెట్టాలి. ఫ్రూట్స్ ఏవైనా పెట్టొచ్చండి, కానీ అరటిపళ్ళు పెడితే మాత్రం జతగా పెట్టాలి రెండు. వేరేవైతే ఒకటైనా పెట్టొచ్చు. అరటిపళ్ళు మాత్రం కాడలు మన సైడ్ ఉండేలాగా చూసుకోవాలి తాంబూలం ఇచ్చే టైంలో. శనగలు ముందు రోజు నైటే నానబెట్టి పెట్టుకోవాలండి. వాటిని ఒక కప్పులో పెట్టి ఇవ్వడము, లేదంటే ఇలా ప్యాక్ చేసి అయినా పెట్టేసేయచ్చు. ఇంకా వేరే ఫ్రూట్స్ ఏమైనా ఉన్నా యాపిల్స్, చీనిపళ్ళు, ఆరెంజెస్, వేరే ఫ్రూట్స్ ఉన్నా ఒకటైనా పెట్టొచ్చు, రెండు పెడితే మంచిది. ఇలా పెట్టేసి వాళ్ళకి వాయినం ఇచ్చిన తర్వాత మనము ఇస్తున్నమ్మ వాయినము అని అంటే తీసుకున్న వాళ్ళు పుచ్చుకుంటున్నమ్మ వాయినము అని అనాలి. మనకంటే పెద్దవాళ్ళు అయితే వారి చేతులకి అక్షింతలు ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకోవడం మంచిది. ముందుగా అమ్మవారికి వాయినం ఇచ్చిన తర్వాత మన ఇంటి ఆడపడుచుకి వాయినం ఇవ్వాలండి. ఆ తర్వాత బయట వాళ్ళకి, మన రిలేటివ్స్కి ఎవరికైనా ఇవ్వచ్చు. ఆడపడుచులు లేని వాళ్ళు ఇక వాళ్ళ ఇష్టము, వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇవ్వచ్చు. మేమైతే మా ఇంట్లో ఈ విధంగా వాయినం ఇస్తామండి. మీరు ఎలా చేసుకుంటారు, మీ పద్ధతులు వేరే ఏమైనా ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. మాకు తెలిసినంత వరకు చెప్తున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.